ఒకసారి మనం చూస్తే జరిగినటువంటి సంఘటన ఏ రకంగా ఉందో చూడండి. ఈ రకంగా రక్తం ఓడిపోతూ ఉంటే ప్రజాస్వామ్యంలో ఇదేనా ఓట్లు వేయించుకునేటటువంటి విధానము అని చెప్పని కూడా ఇంకో ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఎన్నికలకు సంబంధించినటువంటి నిబంధనలు 3 కార్లకు మించి రమేష్ యాదవ్ గారు 3 కార్లకు సంబంధించి ఎక్కడా కూడా కార్లు వేసుకుని తిరగడానికి వీల్లేదు. కానీ 20-30 కార్లు ఒక గ్రామంలో, చిన్న గ్రామంలో ఈ రమేష్ యాదవ్ అని చెప్పని శాసన మండలి సంబంధించినటువంటి పులివెందులకు సంబంధించినటువంటి వ్యక్తి మీద, ఈయనతో పాటు రాము అనే ఆయన మీద దాడులు చేసి బలవంతంగా కారులోంచి లాగి దౌర్జన్యం చేశారు అని అంటే ఆ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం ఉందా? ఆంధ్రప్రదేశ్లో పోలీస్ యంత్రాంగం ఉందా? ఏంటి, ఏ విధంగా మీరు మీ 3 సంవత్సరాల కాలం ఉంది కదా అని చెప్పండి, ఈ సంవత్సర కాలంలో మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉంటే చెప్పండి ప్రజలకి. అంతే తప్ప పులివెందులలో అరాచకం సృష్టిస్తాము అని చెప్పని, పులివెందులలో భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేసి ఓటర్లని భయపెట్టి ఓటింగ్కి రాకుండా చూసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే పార్టీ యంత్రాంగాన్ని అంతా కూడా ఇలాంటి దాడుల ద్వారా ప్రతి గ్రామంలోనూ కూడా 50 నుంచి 100 మంది వరకు బైండోర్ కేసులు లేనటువంటి వారి మీద బైండోర్ కేసులు పెట్టి వారందరినీ పోలింగ్ రోజున ముందు రోజే పోలీస్ స్టేషన్లో పెట్టి అరాచకం సృష్టించాలి అని చెప్పనే ఒక దుష్ట ఆలోచనతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. మేము ఎన్నికల కమిషన్ దృష్టికి పదే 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 తీసుకెళ్తా ఉన్నాం. కానీ ఎందుకునో మరి ఎన్నికల కమిషన్ నిద్రావస్థలో ఉన్నట్టుగా కనపడతా ఉంది. ఎన్నికలు జరిగేటటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారితోనూ అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారితోనూ గట్టిగా మాట్లాడాల్సినటువంటి, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగించే విధంగా ఎన్నికల కమిషన్ ఇంటర్ఫీర్ కావాల్సినటువంటి అవసరం ఉన్నది అని ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా వచ్చి పదే పదే చెప్తా ఉన్నాం. కానీ ఈరోజు రాష్ట్రంలో పోలీసులను అడ్డం పెట్టుకుని గూండాలు ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా పులివెందులలో రాజశేఖర రెడ్డి గారి జమానా నుంచి జగన్మోహన్ రెడ్డి గారి హయాం వరకు కూడా ఆ ప్రాంతం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అండగా ఉన్నటువంటి సందర్భంలో అరాచకం ద్వారా, అన్యాయాల ద్వారా, దౌర్జన్యాల ద్వారా ఏదో గెలవాలి అని చెప్పిన ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది విఫల ప్రయత్నం మాత్రమే అని చెప్పి ఈ ప్రభుత్వం తెలుసుకోవాలి. ఈ ప్రభుత్వము ఒక ప్రజల్ని మనసులు ఏ విధంగా గెలుచుకోవాలో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నిన్న ఈరోజు 48 గంటల పాటు వీర విహారం రౌడీజం చేస్తున్నటువంటి పులివెందుల్లో తెలుగుదేశానికి సంబంధించినటువంటి గూండాలు చేస్తూ ఉంటే పోలీసు ఉన్నత అధికారులు ఏం చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి డిఐజీ ఏం చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్పీ గారు ఏం చేస్తున్నారు అని అడుగుతా ఉన్నాను.
అక్కడ ఇంటెలిజెన్స్ లేదా, ఎస్బీ లేదా? అక్కడ 50 కార్లు వేసుకుని కర్రలు మారణాయుధాలు తీసుకుని దాడులు చేస్తామంటే ఇది పూర్తిగా విఫలమైనటువంటి ప్రభుత్వం, రౌడీజం చేసి ద్వారా గెలవాలనుకున్నటువంటి ప్రభుత్వం. ప్రజలు ఓటు అనే ఆయుధంతో 12వ తారీఖు సరైన విధంగా బుద్ధి చెబుతారు అని చెప్పని కూడా ఈరోజు ఎమ్మెల్సీ మీద పులివెందుల్లో జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా పరిగణిస్తూ ఉంది. దాన్ని తెలుగుదేశం గూండాలు చేసినటువంటి దాడిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళామని చెప్పిన కూడా దీని మీద రాబోయే రోజుల్లో ఎన్నికల కమిషన్ సరైనటువంటి చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకో రకంగా ఇలాంటి కార్యక్రమాలను అరికట్టే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని చెప్పిన కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.